హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న, manchu manoj mohan babu అన్న ఇష్యూ ఏందని ఇంతకీ?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ విషయాలు బయట దాకా వచ్చింది, అందుకని నాకు క్షణికావేశంలో మోహన్ బాబు మీడియాని కొట్టడం జరిగింది. కానీ అది మీడియాదే తప్పు అనుకుంటారు. అంటే లోపలికి చూడ్చడం, వాళ్ళ ఫ్యామిలీని బయటకు ఉండడం ఎవరికైనా కొంచెం కోపం అనిపిస్తుంది. కానీ మీడియాని కొట్టడం కూడా తప్పే కాబట్టి మోహన్ బాబు కూడా ఒకసారి ప్రెస్ మీట్ పెడితే సరిపోతుంది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మనోజ్ విషయంలో కూడా కొంచెం సర్దుమణుగు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే మనోజ్ చాలా మంచి అతనని చాలా ఇండస్ట్రీలో కూడా టాక్. ఎందుకంటే ఎవరికి ఏం కష్టం వచ్చినా స్పందించే వ్యక్తి అతను. త్వరలో వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కూడా ఒక పులి స్టాప్ పడుతుందని నా అభిప్రాయం అండి.
అన్న, ఈ గొడవ ఆస్తి వల్ల అని అనుకోవచ్చు అన్న ఇంతకీ? ఆస్తుల గురించి.
అదే ఆస్తి గురించే. ఇప్పుడు ఎవరికైనా ఆస్తి ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనేది సెలబ్రిటీస్లో విషయంలో ఇంకా చాలా మంది పెద్ద పెద్ద హీరోలు బయటకు రాలేదు, కానీ ప్రతి ఫ్యామిలీలో జరిగేదే. కానీ వీళ్ళ ఫ్యామిలీ బయటపడింది, ఎందుకంటే మనోజ్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం వల్ల బయటపడింది కాబట్టి కొంచెం వీళ్ళు సర్దమనుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
అన్న, మనోజ్ రెండో పెళ్లి చేసుకుంటే వల్లనే ఈ గొడవలు వస్తాయి అనుకుంటాను.
అదే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ భయ్యా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ విషయంలో వాళ్ళు బయటికి రావడం అనేది పబ్లిక్ ఇష్యూ అయింది. పబ్లిక్ ఇష్యూ కాకుండా చూసుకోవాలని నా అభిప్రాయం అండి.
అన్న, ఈ గొడవలో మంచు లక్ష్మి ఎందుకు రావట్లేదు ఇంతకీ?
అదే వస్తారు వాళ్ళు కూడా, ఎందుకంటే ఫ్యామిలీ కూర్చొని చర్చించుకుంటారని నా అభిప్రాయం అన్న.